ఆదికాండం 11వ అధ్యాయం 31వ వచనం చదవండి. ఆదికాండం 11:31.
తెరహు తన కుమారుడగు అబ్రామును, తన కుమారుని కుమారుడు అనగా హారాను కుమారుడగు లోతును, తన కుమారుడగు అబ్రాము భార్య అయిన శారయి అను తన కోడల్ని తీసుకొని కనానుకు వెళ్ళుటకు కల్దీయుల ఊరను పట్టణంలో నుండి వారితో కూడా బయలుదేరి హారాను మట్టుకు వచ్చి అక్కడ నివసించిరి.
చాలా. ఇక్కడ ముగ్గురున్నారు. ఎవరు? ఒకరేమో తెరహు. తెరహు అంటే అబ్రహాము వాళ్ళ నాన్న. తర్వాత తన కుమారుడు అంటే అబ్రహాము. తర్వాత అనగా హారాను కుమారుడు లోబడు, కుమారుడు కుమారుడు ఎవరు? లోతు. లోతు తన కుమారుడు అబ్రహాము భార్య అయిన శారా తన కోడలిని తీసుకొని కనాను వెలుటకు కల్దీల ఊరను పట్టణములో నుండి వారితో కూడా బయలుదేరి హారాను మట్టుకు వచ్చి అక్కడ నివసించిరి. ఇక్కడ అబ్రహాము యొక్క తండ్రి తెరహు తన కుటుంబంతో, అంటే కొడుకు అబ్రహాము, ఇంకొక కొడుకు కొడుకు అంటే మనవడు ఎవరు? లోతు. తర్వాత అబ్రహాం భార్య శారా, వీళ్ళందరినీ తీసుకొని కనానుకు బయలుదేరడానికి బయలుదేరాడు. కనాను దేశానికి బయలుదేరాడు. మధ్యలోనే ఎక్కడ ఆగాడండి? అక్కడ రాయబడింది ఏ వచనంలో ఎక్కడికి వచ్చి ఆగాడు? హారాను దగ్గరకు వచ్చి ఆగాడు. సరే, వారందరూ కలిసి బయలుదేరారు. ఒకే కుటుంబం. ఎవరు? అబ్రహాము, లోతు ఒకటే కుటుంబం నుండి వచ్చారు. వారు ఒక బంధువులు, ఒకే కుటుంబం నుండి వచ్చారు. అందరూ బయలుదేరి వచ్చారు కనానుకు బయలుదేరడానికి. ఇది ఆ లోతు అబ్రహాం యొక్క విషయం. అయితే చూడండి, దేవుడు అబ్రహాముతో ఉన్నాడు కాబట్టి అబ్రహాము దీవించబడ్డాడు. దేవుడు లోతుకు వేరుగా ఉన్నాడు, లోతు శాపగ్రస్తుడైపోయాడు, లేదా లోతు దీవెన పొందుకోలేకపోయాడు. చూద్దాం. చూడండి, లోతు విషయం ముందు చూద్దాం. ఆది కాండం 13వ అధ్యాయము 8వ వచనం చదవండి. ఆది కాండము 13వ అధ్యాయము 8వ వచనం.
కాబట్టి అబ్రాము, మనము బంధువులము గనుక నాకు నీకును, నా పశువుల కాపరులకు నీ పశువుల కాపరులకును కలహం ఉండకూడదు.
ఎప్పుడైతే వీరిద్దరి మధ్యలో పంచాయతీ వచ్చిందో అబ్రహాం అన్నాడు, అయ్యా నీకు నాకు పంచాయతీ వద్దు, నీ పశువుల కాపలకు నా పశువుల కాపలకు మధ్యలో గొడవలొద్దు, కాబట్టి నీవు నేను వేరైపోదాం, అంటే నీవే ఎంచుకో ఏది కావాలో, కాబట్టి మన మధ్యలో కలహం వద్దు. సాధారణంగా చూడండి, ఆత్మీయుల జీవితం ఎలా ఉంటుందో. మామూలుగా ఇట్లా గొడవ వస్తే ఏమంటారు, నేను పెద్దోన్రా, నేను నిన్ను తీసుకొచ్చాను, నేను నడిపిస్తున్నా, అంత చూసేది నేను, నేను చేస్తున్నా, నువ్వేంద్ర పెత్తనం ఇక్కడ, నేను పోషిస్తుంటే నేను చూస్తుంటే నువ్వేంద్ర చెప్పేది, నా మాట వినాల్సింది నువ్వు అంటాం. కొంచెంగానే ఏదైనా మనం సపోర్ట్ చేశామంటే ఫస్ట్ మనలోకి వచ్చేది ఏమిటి తెలుసా? నా మాట వినాలే, అంతే, that's all. ఎందుకని? నేను పెడుతున్నా కాబట్టి, నేను చూస్తున్నాను కాబట్టి, లేదా ఇన్వెస్ట్మెంట్ చేశా కాబట్టి, నా పెట్టుబడి దాంట్లో ఉంది కాబట్టి నా మాట విని తీరాలంతే.
అది శరీరానుసారమైన విషయం. అయితే ఆత్మీయుడు అబ్రహాం కాబట్టి అబ్రహాం అన్నాడు, అయ్యా నీకు నాకు పంచాయతీ వద్దు, మీ వాళ్ళకు మా వాళ్ళకు పంచాయతీ వద్దు, ఒక పని చేస్తా, నీకు ఏం కావాలో నువ్వు తీసుకో, నీకేం కావాలో నువ్వు తీసుకో, మిగిలింది నేను తీసుకుంటా అంటానే. అప్పుడు ఏం చేశాడు లోతు? చూడండి 11వ వచనం, ఆది కాండము 13వ అధ్యాయము 11వ వచనం.
కాబట్టి తనకు యొర్దాను ప్రాంతం అంతటినీ ఏర్పరచుకొని
తనకు యొర్దాను ప్రాంతమంతటిని ఏర్పరచుకొని తూర్పుగా ప్రయాణము చేసెను.
తూర్పుగా ప్రయాణం చేసెను. అట్లు ఒకరికొకరు వేరైపోయిరి.
అట్లు వారు ఒకరికొకరు వేరైపోయిరి. ఈ మాట అంటానే ఎవరు? అబ్రహాము. ఏం చేశాడు లోతు? ఆయన బెస్ట్ కోరుకున్నాడు. అక్కడ రాయబడింది, కాబట్టి లోతు తనకు యొర్దాను ప్రాంతమంతటిని ఏర్పాటు చేసుకొని, అక్కడ చూస్తే అక్కడ రాయబడింది, ఏదెను తోట వలెను దేవుని వనం వలెను చక్కని పంట, చక్కని పైరు, చక్కని అక్కడ ఫలాలు, చక్కని చెట్లు, ఆ విధంగా చక్కని పంట పైరు ఉన్న చక్కని శ్రేష్టమైన నీరు పారే స్థలాన్ని చూచాడు లోతు. వెంటనే అన్నాడు, నాకు ఇదంతా నేను తీసుకుంటాను. అరే నువ్వు అదంతా తీసుకుంటే నాకేం మిగులుతుందిరా? ఈ సౌటి నేల, ఈ సారం లేని నేల, ఒక ఇత్తనం కూడా మొలవదు, ఈ పలికిమాలి భూమే నాకు. రే రే అంత నువ్వు తీసుకుంటే ఎట్లా అనలే అబ్రహాం. ఎందుకు అనలేదు చెప్పండి? ఎందుకు అనలేదు? నాకు నా దేవుడు చాలు. అబ్రహాంకున్న ధైర్యం ఏంటంటే, నా దేవుడు నాకు చాలు, ఏం కావాలో తీసుకో. ఇంకా అని ఉండొచ్చు, ఇంకేమైనా కావాలా? అయితే ఆ పక్కన 4 ఎకరాలను చూసారా, ఆ పచ్చగా ఉంది ఆ తోట, అది కూడా నాకు కావాలా, అది కూడా తీసేసుకో. ఏం కావాలంటే తీసుకో, నీవు నాకు నా దగ్గర నుండి ఏం కావాలో తీసుకో. అయితే నాకు నా దేవుడు చాలు, నా దేవుడు చాలు నాకు. కాబట్టి లోతు చాలా శ్రేష్టమైనది తీసుకున్నాడు. ఎందుకంటే ధనవంతుడు అవ్వాలా, శ్రేష్టంగా జీవించాలని చాలా శ్రేష్టమైనదంతా తీసుకున్నాడు లోతు. అయితే ఏమయ్యాడు చూడండి, ఆదికాండము 8వ అధ్యాయము, ఆదికాండము 19వ అధ్యాయం, ఆదికాండం 19వ అధ్యాయము 37వ వచనం చదవండి. ఆదికాండం 19, 37, 38 వచనాలు.
వానికి మోయాబను పేరు పెట్టెను. అతడు నేటి వరకు మోయాబీయులకు మూలపురుషుడుగా ఎంచబడెను. చిన్నది కూడా కుమారుని కని వానికి బెన్నమ్మి అని పేరు పెట్టెను. అతడు నేటి వరకు అమ్మోనీయులకు మూలపురుషుడుగా ఎంచబడును.
ఎంత భయంకరమండి. కాబట్టి లోతు చూస్తే ఒక శాపగ్రస్తమైన వాడిగా మార్చబడ్డాడు. అక్కడ రాయబడింది ఏమని? అమోనీయులకు మూల పురుషుడు, తర్వాత మోయాబీయులకు మూల పురుషుడు. కాబట్టి ఈరోజు మనం చూస్తున్నాం ఏమని ఈ వచనంలో, దేవుడు అమోనీయులకు వేరుగా ఉన్నాడు, అమోనీయులకు మూల పురుషుడు. కాబట్టి లోతు శాపగ్రస్తమైన వాడిగా మార్చబడ్డాడు. లోతు శాపగ్రస్తుడే కాదు, లోతు సంతానము కూడా, అంటే అక్కడ రాయబడింది ఆ యొక్క నాలుగో తరము కూడా అమోనీయులు శాపగ్రస్తులు, నాలుగో తరం 10వ తరం కూడా శాపగ్రస్తులు. కాబట్టి కర్స్డ్ జనరేషన్. శ్రేష్టమైనది కోరుకున్నాడు, పచ్చని పంట, పచ్చని తోటలు, పచ్చని ఆ విధంగా నీరు ప్రవహించే యోర్దాను ప్రాంతాన్ని కోరుకున్నాడు. కానీ తాను శాపగ్రస్తుడైపోయాడు. అంటే తన భార్య ఉప్పు స్తంభమై చచ్చిపోయింది. తన భార్య నిర్దాక్షిణ్యంగా శాపగ్రస్తురాలు చచ్చిపోయింది. కర్స్డ్ ఉమెన్, భార్య అలా ఉప్పు స్తంభం అయిపోయింది. సరే, భార్య పోతే పోయింది అనుకుంటే పిల్లలు భ్రష్టులు అయిపోయారు. ఇద్దరు కుమార్తెలు బహుభయంకరమైన వేషల కంటే హీనమైన పరిస్థితి, కర్స్డ్ జనరేషన్. కానీ కోరుకుంది శ్రేష్టమైంది కోరుకున్నాడు, విలువైంది కోరుకున్నాడు. సోదరుడ సహోదరి, సత్యం ఏమిటంటే మన అంశము నీ విజయము నీ వైపు వస్తుంది. కానీ ఇక్కడ ఏమొచ్చింది? శాపం వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే లోతు దేవుని విధానములు వెళ్లకుండా తన సొంత విధానములు వెళ్ళాడు. లోతు తనకిష్టమైంది కోరుకున్నాడు, తనకిష్టమైన విధానంలో నడిచాడు.